లార్డ్. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మీరు ఆలకించండి. మంచిగా వాక్యము చెప్పగలిగిన శక్తితో నింపండి, జ్ఞానాత్మతో నింపండి, మీ కృపతోడుగా ఉంచి నడిపించండి. అయ్యా నాయన, వాక్యము చెప్పడానికి ఏ రీతిగా చెప్పగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే అభిషేకించి నడిపించి నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన ఐదవ మాటను చెప్పుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అటు తర్వాత అప్పటికి సమా సమాప్తమును సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను. యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు నేను దప్పిక గొనుచున్నాను అన్నాడు. ఎందుకు అనగా ఆయనను గూర్చి వ్రాయబడిన లేఖనము నెరవేరునట్లుగా మాత్రమే ఆయన నేను దప్పిక గొనుచున్నాను అని అన్నాడు. కానీ ఆయనే అనేకమంది మనుషుల దప్పికను తీర్చాడు. తన యజమానిని ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోయిన హాగరు సమృద్ధి స్థితిలో నుండి లేమిలోనికి వెళ్ళిపోయింది. ఆమెకు అబ్రహాము ఇచ్చిన నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఆమె కుమారుడు దప్పిక గొనగా ఆమెకు నీటి ఊటను చూపించిన దేవుడు వారి దప్పికను తీర్చాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను. ఎందుకనగా దేవుడు ఆమె పెట్టిన మొర్రను విన్నాడు కాబట్టి, అలాగే దేవుడు వారిని బట్టి అబ్రహామునకు వాగ్దానము చేశాడు కాబట్టి వారి కొరకు అరణ్యములో నీటి ఊటను పుట్టించాడు. యెషయాగ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఆరో వచనం. కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మూగవాని నాలుక పాడును. అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. ఆ విధముగా అరణ్యములో నీటిని పుట్టించిన దేవుడు వారి దప్పికను తీర్చాడు. అలాగే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు జీవించారు. వారు ఆ దేశములో బానిసలుగా ఉన్నప్పుడు వారి శ్రమను బట్టి, వారు విడచిన నిట్టూర్పులను బట్టి వారు దేవునికి మొర్రపెట్టగా వారి మొర్రను విన్న దేవుడు వారిని ఐగుప్తు దేశము నుండి కనాను దేశమునకు నడిపించుచూ ఉన్నాడు. అప్పుడు వారికి దాహమైంది. వారికి బండలో నుండి నీళ్లను ఇచ్చిన దేవుడు వారి దాహమును తీర్చాడు. నిర్గమకాండము పదిహేడో అధ్యాయం ఆరో వచనం. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీల కన్నుల ఎదుట అట్లు చేసెను.
కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను. నదుల వలె నీళ్లు ప్రవహింపచేసెను. ఆ విధముగా వారు వారి దాహమును దేవుడు తీర్చాడు. తీర్చిన దేవుడు వారిని వాగ్దాన దేశమైన కనాను దేశమునకు నడిపించాడు. అలాగే తన మీద యుద్ధము చేయుటకు వచ్చిన ఫిలిష్తీయులను చంపిన తరువాత సంసోనునకు దాహమైనప్పుడు గోతిని చీల్చిన దేవుడు సంసోను దాహమును తీర్చాడు. న్యాయాధిపతుల గ్రంథము పదిహేనో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలో పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను. దానిలో నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఏడో వచనం. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. నక్కలు పండుకొనున్న వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును. ఎండిన నేలలో నుండి కూడా నీటిని పుట్టించిన దేవుడు సంసోను దాహమును తీర్చాడు. ఆగరు అతని కుమారుడైన ఇస్మాయేలునకు దేవుడు శరీరం సంబంధమైన దప్పికను తీర్చాడు. అలాగే ఇశ్రాయేలీలందరికీ కూడా శరీర సంబంధమైన దప్పికను తీర్చాడు. అలాగే సంసోనునకు కూడా ఆయన శరీర సంబంధమైన దప్పికను తీర్చాడు. శరీర సంబంధమైన దప్పికను మాత్రమే కాకుండా దేవుని దగ్గర మన ఆత్మీయమైన దప్పికను తీర్చుకోవాలి. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిక గొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ఎవరైనా సరే యేసుక్రీస్తు దగ్గర వారి ఆత్మీయమైన దప్పికను తీర్చుకోవాలి. ఆ రీతిగా ఆత్మీయమైన దప్పికను తీర్చుకుంటే వారి హృదయములో నుండి లేక వారి కడుపులో నుండి జీవజల నదులు పారునని దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మనము మన హృదయమును భద్రముగా కాపాడుకోవాలి, పరిశుద్ధముగా వాక్యముతో నింపుకోవాలి, పరిశుద్ధముగా మనము కాపాడుకోవాలి అని దేవుని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఏడో వచనం. యేసుక్రీస్తు సమరయా స్త్రీని తనకు దాహమున కిమ్మని అడిగాడు.
కానీ ఆమె నీళ్లు పోసి ఆయన దాహమును తీర్చలేదు. కానీ ఆమె యొక్క ఆత్మీయమైన దాహమును దేవుడే తీర్చాడు. ఆమె తన ఆత్మీయమైన దప్పికను ఆయన దగ్గర తీర్చుకొన్నది. ఆమె ఆ ఊరి వారిలో ఎందరినో యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. ఆమె వలన వారి ఆత్మీయమైన దప్పిక కూడా తీర్చబడినట్లుగా దేవుని వాక్యములో రాయబడి ఉంది. కానీ ఎంతోమంది మానవులు లేక మనుషులు ఆయనకు ఏమి ఇచ్చుచున్నారు అనగా, కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఆయనకు చేదును త్రాగించిన వారు ఎవరనగా ఆయన సొంత ప్రజలే. ఆయనను వారు దేవుడు పంపించిన కుమారునిగా అంగీకరించలేదు. ఆ రీతిగా వారు ఆయనకు చేదును త్రాగించారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. అలాగే ఆయనను సిలువ వేసిన వారు కూడా ఆయనకు చేదు కలిపిన ద్రాక్షారసమును త్రాగించారు. కానీ దేవాతి దేవుడైన ఆయనకు ఎవరైనా చేదును త్రాగించగలరా? లేక ఎవరైనా ఆయనను చంపగలరా అనగా అంతటి శక్తి మనుషులెవ్వరికీ కూడా లేదు. కానీ మరి ఏ రీతిగా మానవులు ఆయనకు చేదును త్రాగించుచున్నారు అనగా వారి వారి క్రియల వలన, వారి వారి ప్రవర్తన వలన. దేవుడు ఏమని మనకు చెప్పుచున్నాడు అనగా, నేను పరిశుద్ధుడను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా బ్రతకమని ఆయన చెప్పుచూ ఉన్నాడు. కానీ పరిశుద్ధులుగా బ్రతకవలసిన వారు పరిశుద్ధతను విడిచిపెట్టి పాపులుగా బ్రతికితే అదే పరిశుద్ధుడైన దేవునికి చేదును త్రాగించుట. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం, వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి, అది గొమోరా పొలములో పుట్టినది. వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి. అందులో నివసించే మనుషులు పూర్తిగా పాపుల పాపులుగా మారిపోయి వారి క్రియల ద్వారా, వారి ప్రవర్తన ద్వారా దేవునికి వారు చేదును త్రాగించారు. కానీ వారి పరిస్థితి ఏమైంది అంటే వారందరూ కూడా అగ్నికి ఆహుతి అయిపోయినట్లుగా వాక్యం చెప్తుంది. అలాగే నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు, ఇశ్రాయేలీలకు చేదు నీళ్లను మధురముగా మార్చిన దేవుడు వారి దప్పికను తీర్చాడు. కానీ వారు మాత్రము వారి వారి క్రియల వలన, వారి వారి ప్రవర్తన వలన అణువణువున కూడా దేవునికి చేదును త్రాగించారు. అలాగే రూతు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనం, బెత్లెహేములో నివసించవలసిన వారు మోయాబు దేశానికి వెళ్ళి చేదుగా మారిపోయారు. అందుకే ఒంటరిగా తన దేశానికి తిరిగి వచ్చిన నయోమి నన్ను నయోమి అనక మారా అనండి అంటుంది. నయోమి అనగా మధురము, మారా అనగా చేదు.
మోయాబు దేశములో వారి జీవితాలు చేదుగా మారిపోయాయి. కానీ అదే చేదైన మోయాబు దేశములో నుండి బెత్లెహేము దేశానికి వచ్చిన రూతు మాత్రము తన క్రియల వలన, తన ప్రవర్తన వలన దేవునికి అమృతాన్ని అందించింది. అందుకే దేవుడు ఆమెను యూదాగోత్రములో చేర్చాడు. అదే యూదాగోత్రములో నుండి పరిశుద్ధముగా ఆయన జన్మించాడు. అన్యజనురాలైన రూతు ఆయన కొరకు జీవించింది, తన జీవితాన్ని మార్చుకుంది. పూర్తిగా తన క్రియలను, తన జీవితాన్ని మార్చుకుంది కాబట్టి ఆమె యూదాగోత్రములో చేర్చబడింది. పుట్టు క్రైస్తవులైనా సరే, అన్యజనులైనా సరే, ఎవరైనా సరే వారి వారి జీవితాలు మార్చుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, విరిగి నలిగిన హృదయాలతో ఆయనను వేడుకోవాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞలు పాటించుచు వాక్యానుసారముగా బ్రతుకుట అదే పరిశుద్ధుడైన దేవునికి ఇష్టము. కాబట్టి ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా మన క్రియలను, మన పాపాన్ని, మన చేదును దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధతను పొందుకొని దేవుని రక్తములో మన పాపములు కడుక్కోవాలి. ఆయనకు చేదును తినిపించే వారముగా, చేదును త్రాగించే వారంగా ఉండకుండా మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా ఆయనకు అమృతాన్ని అందించే వారముగా మనం మన జీవితంలో కొనసాగాలి. రూతు ఆయనకు అమృతాన్ని అందించేలాగున మనము కూడా దేవుని కొరకు పరిశుద్ధతను, మంచి భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ అంతము వరకు మనము జీవిస్తూ దేవుని కొరకే నిలబడి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఆయనకు అమృతాన్ని అందించే వారి వలె మనం జీవించి మన సాక్ష్యాన్ని, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆయన కొరకే ఎదురు చూడాలి. ఆమేన్.